గోవింద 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 గోవింద. ఏడు కొండలెక్కాలంటే దూరం దూరం, ఆ వెంకన్నను చూడాలంటే ఎంతో దూరం, ఎంతెంతో దూరం. ఏడు కొండలెక్కాలంటే దూరం దూరం, ఆ వెంకన్నను చూడాలంటే ఎంతో దూరం, ఎంతెంతో దూరం. ఆ ఏడు కొండలెక్కాలంటే మెట్టు మెట్టు ఎక్కుతుంటే హరి గోవింద, ఆ చెట్టు పుట్ట నీవయ్యా జయ గోవింద జయ జయ గోవింద. మెట్టు మెట్టు ఎక్కుతుంటే హరి గోవింద, ఆ చెట్టు పుట్ట నీవయ్యా జయ గోవింద జయ జయ గోవింద. మందరధర మధుసూదన హరి గోవింద, శ్యామ సుందర ముకుంద జయ గోవింద జయ జయ గోవింద. మందరధర మధుసూదన హరి గోవింద, శ్యామ సుందర ముకుంద జయ గోవింద జయ జయ గోవింద. ఏడు కొండలెక్కాలంటే దూరం దూరం, ఆ వెంకన్నను చూడాలంటే ఎంతో దూరం, ఎంతెంతో దూరం. ఆ ఏడు కొండలెక్కాలంటే పద్మావతి ప్రియా లక్ష్మీ రమణ, నీ పాద పద్మములే కొలిచినాము జూపుము కరుణ, నీవే భక్త పాలన. పద్మావతి ప్రియా లక్ష్మీ రమణ, నీ పాద పద్మములే కొలిచినాము జూపుము కరుణ, నీవే భక్త పాలన. వెంకటరమణ నీవే సంకటహరణ, పంకజనాభా దేవా పాపమోచన, నిన్నే శరణు కోరినా. వెంకటరమణ నీవే సంకటహరణ, పంకజనాభా దేవా పాపమోచన, నిన్నే శరణు కోరినా. ఏడు కొండలెక్కాలంటే దూరం దూరం, ఆ వెంకన్నను చూడాలంటే ఎంతో దూరం, ఎంతెంతో దూరం. ఆ ఏడు కొండలెక్కాలంటే కోవెలలో జేగంటలు మారు మ్రోగెను, శ్రీ వైకుంఠమే తిరుమలగా వెలసియుండెను, సప్తగిరులన్నీ గోవింద ఎనుచు పలికెను. గోవింద గోవింద. కోవెలలో జేగంటలు మారు మ్రోగెను, శ్రీ వైకుంఠమే తిరుమలగా వెలసియుండెను, సప్తగిరులన్నీ గోవింద ఎనుచు పలికెను.
నీ గుడి వాకిట నిలిచినాము హరి గోవింద వేగమే దర్శనమీవయ్యా జయ గోవింద జయ జయ గోవింద. నీ గుడి వాకిట నిలిచినాము హరి గోవింద వేగమే దర్శనమీవయ్యా జయ గోవింద జయ జయ గోవింద. ఏడు కొండలెక్కాలంటే దూరం దూరం ఆ వెంకన్నను చూడాలంటే ఎంతో దూరం ఎంతెంతో దూరం. మెట్టు మెట్టు ఎక్కుతుంటే హరి గోవింద ఆ చెట్టు పుట్ట నీవయ్యా జయ గోవింద జయ జయ గోవింద. మెట్టు మెట్టు ఎక్కుతుంటే హరి గోవింద ఆ చెట్టు పుట్ట నీవయ్యా జయ గోవింద జయ జయ గోవింద. ఆ ఏడు కొండలెక్కాలంటే ఏడు కొండలెక్కాలంటే ఎంతో దూరం ఆ వెంకన్నను చూడాలంటే ఎంతో దూరం ఎంతెంతో దూరం. ఆ ఏడు కొండలెక్కాలంటే గోవింద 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 గోవింద.